UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
అంటే పూజలు పునస్కారాలు కూడా చాలా ఎక్కువ.
చాలా చాలా చేస్తా.
దుర్గామాత భక్తురాలు కదా!
యాహ్! చాలా.
ఎందుకంటే దసరా కంటిన్యూ.
యాహ్! మాకు యాక్చువల్లీ గుడి ఉంది. అమ్మవారి గుడి ఉంది. మా మదర్‌కి నేను చాలా late born.
Okay.
So, actually మా ఫాదర్‌కి ఇద్దరు వైఫ్.
ఓహ్!
మా మదర్‌కి నేను చాలా లేట్ బోర్న్, చాలా మొక్కుల తర్వాత సో, అలా పుట్టాను అని అంటారు. మాకు గుడి ఉంది. సొంత గుడి ఉంది. సో, యాక్చువల్లీ నా బర్త్ నేమ్ కూడా అమ్మవారి పేరే ఉంటది. సో, అలా అని బాగా అమ్మవారిని ట్రస్ట్ చేశాను. నేను ప్రతి దసరా కూడా దీక్ష వేసుకుంటా. అమ్మవారి దీక్ష వేసుకుంటా. యాహ్!
9, 10 డేస్.
9, 10 డేస్ వేసుకుంటాను. ఇంకా ఇంట్లో ఉండను. మొత్తం గుడిలోనే ఉండాలి.
అక్కడ ఊరెళ్ళిపోతారా?
ఇప్పుడు ఊరికేం వెళ్ళను. ఇక్కడ దీక్ష వేసుకున్నప్పుడు విజయవాడకు గాని, లేకపోతే దుర్గామాతను పెడతారు కదా! సో, అక్కడే ఉంటాననమాట.
సో, ఇంకోటేంటంటే ఇప్పుడు మీ డాడీ గారి గురించి చెప్పావు.
హ్మ్.
సో, ఇద్దరు వైఫ్‌లని.
అవును.
సో, బట్ మీ మమ్మీ గారు చనిపోయిన తర్వాత వాళ్ళు కూడా పెద్దగా పట్టించుకోలేదు.
Yeah!
But end of the day మళ్ళీ మీరే ఎళ్లి ఆయన బాగోగులు చూసుకున్నారు అని తెలిసింది.
తప్పదు. ఎందుకంటే నేను ఈరోజు ఇక్కడ ఇంటర్వ్యూకొచ్చాను, నేను మాట్లాడగలుగుతున్నానంటే ఇదొక ఈ జన్మనిచ్చింది మా ఫాదర్, మదర్. వాళ్ళు లేకపోతే నేను లేను. సో, వాళ్ళు చూసారా లేదా, వాళ్ళు మనకి ఏమిచ్చారు, ఇవ్వలేదు అనేది నేను అంత దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వను. నేను మా మదర్ చనిపోయాక నేను ఫాదర్‌కి దూరంగానే ఉన్నా. ఇంటికి దూరంగానే ఉన్నా. అంటే స్టెప్ మదర్ అంటే ఎలా ఉంటారో మీరందరూ అర్థం చేసుకోగలరు. సో, ఇక్కడ నేను ఎవరిని బ్యాడ్ అనట్లేదు. సో, కన్న తల్లి కన్న తల్లే అవుతది. స్టెప్ మదర్ స్టెప్ మదరే అవుతది. అలా అని అందరూ మదర్స్ అలా ఉండరు. కొందరు మంచి వాళ్ళు కూడా ఉంటారు. అలా అని మా మదర్ చెడ్డదని కూడా అనట్లేదు. సమ్ ఇష్యూస్ అంతే. దానివల్ల దూరం ఉండాల్సొచ్చింది. నేను ఇక్కడ ఉన్నప్పుడు కూడా నేను ప్రతి క్షణం మా అమ్మని తలుచుకుంటూనే ఉంటా. ఇప్పుడు గూడా. ఇప్పుడు గూడా. యాక్చువల్లీ ఈరోజు మా డ్యాడీది డెత్ యానివర్సరీ. ఈరోజు.
ఓహ్! Sorry.
So 1 second. Yeah! So, parents అంటే నాకు చాలా ఇష్టం. అంటారు గదా! అంటే ఉన్న వాళ్ళకి విలువ తెలీదు. లేని వాళ్ళకి ఆ పెయిన్ ఎలా ఉంటదో అడిగితే అర్థమవుతది. Parents value. నేనిప్పుడు గూడా కొన్ని నేనెక్కడ గూడా షో చేయలేదు. నేను కొన్ని ఓల్డ్ ఏజ్ హోమ్స్‌కి, అనాథాశ్రమాలకి నేను విజిట్ చేస్తూ ఉంటా. నాకు మంచిగా అనిపిస్తది. సో, ఎందుకు అంటే ఒకటి నా పేరెంట్స్‌ని మిస్ మిస్ అయ్యాను. ఆ ప్రేమ, ఆ వాల్యూస్ నాకు లేవు. సో, ఆ మిస్సింగ్ అనేది నేను ఫుల్‌ఫిల్ నేను ఓల్డ్ ఏజ్ హోమ్‌కెళ్ళి నేను కంప్లీట్ చేసుకుంటా. నాకక్కడ మంచిగా అనిపిస్తది. అంటే కొందరు ఒక్కొక్కరికి ఒక్కొక్క హాబీ ఉంటది. ఒకరికి లాంగ్ డ్రైవ్ అంటే ఇష్టం ఉంటది. ఒకరికి మ్యూజిక్ వినడం అంటే ఇష్టం ఉంటది. ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటది. ఈవెన్ నాకు కూడా లాంగ్ డ్రైవ్స్ ఇష్టం, మ్యూజిక్ ఇష్టం. అదే విధంగా నాకు ఓల్డ్ ఏజ్ హోమ్స్‌కి నేను విజిట్ చేస్తాను. ఎందుకు అంటే అక్కడ కొన్ని నేర్చుకోవడానికి దొరుకుతాయన్నమాట. లైఫ్ లెసన్స్ అనేవి దొరుకుతాయి. నేను ఒక ఇద్దరు ముగ్గురిని కలిసాను. ఆ ఓల్డ్ ఏజ్ హోమ్‌లో వాళ్ళు ఒకప్పుడు మంచి మంచి పొజిషన్‌లో ఉండి ఈరోజు ఒక ఓల్డ్ ఏజ్ హోమ్‌కి రావాల్సొచ్చింది.
అంటే నేను కూడా అదే అడగాలనుకుంటున్నాను యాక్చువల్ ఏంటంటే, ఈ రోజుల్లో అంటే ఇంతకుముందు ఓల్డ్ ఏజ్ హోమ్‌లు ఎలా ఉండేవంటే, ఎవరో తెలియని వాళ్ళు, చదువు లేని వాళ్ళు, వైఫ్ అండ్ హస్బెండ్ లేని వాళ్ళు ఏదో అలా చేసేవారు.
ఇంకా ఏ ఆప్షన్ లేని వాళ్ళు అక్కడికి వెళ్తుండే.
ఇప్పుడు చదువుకున్న వ్యక్తులు కూడా వాళ్ళ పేరెంట్స్‌ని ఓల్డ్ ఏజ్ హోమ్‌లో జాయిన్ చేస్తున్నారని తెలుస్తుంది. ఎళ్లి మంత్లీ ఎంతో కొంత పే చేస్తున్నారు. <smacks lips> So, నెలకొకసారి ఎళ్లి చూస్తున్నారు అని తెలిసిందనమాట. సో, అది రియల్‌గా ఉన్నాయా చాలా?
ఉన్నాయి. ఉన్నాయి. నేను విజిట్ చేస్తాను కదా! అక్కడ నేను చూస్తున్నాను కదా! మంచి వెల్ సెటిల్డ్ మంచి బిజినెస్ చేసేవాళ్ళున్నారు. మంచి సాఫ్ట్‌వేర్ జాబ్ చేసేవాళ్ళున్నారు. ఒకప్పుడు ఈ ఓల్డ్ ఏజ్ హోమ్‌లో ఉన్న వాళ్ళు కూడా, వాళ్ళు కూడా ఒకప్పుడు టీచర్‌గా, ప్రిన్సిపల్‌గా చేసిన వాళ్ళు ఇప్పుడు ఓల్డ్ ఏజ్ హోమ్‌లో వచ్చి ఉంటున్నారు. ఏంటి అంటే టైం లేదు. జనాలకి టైం లేదు. టైం లేదు. ఇప్పుడు వాళ్ళకి బీపీ, షుగర్ ఉంది. వాళ్ళకి టైంకి వండి పెట్టాలంటే మాకంత టైం లేదు. మా వర్క్ మాకుంటాయి. మేము బిజీ ఉంటాము అని ఈ ఈ సాకులు చెప్పడం జరుగుతుందనమాట. సో, అదే వాళ్ళు చిన్నప్పుడు మనకు అలాగే చేసుంటే మరి ఈరోజు మనం ఉంటుండేనా అలా?
అదే కదా!
టైం లేదు. అంటే వాళ్ళు కూడా కని ఎక్కడో పడేస్తే అయిపోతుండే కదా! సో, నేనేమనుకుంటా అంటే చిన్నప్పుడు మన అంతట్లో మనం ఏం పనులు చేసుకోలేం. ఎందుకంటే మనకంత నాలెడ్జ్ ఉండదు. మనం చిన్నగా ఉంటాం కాబట్టి ఏం చేసుకోలేం. పేరెంట్స్ పెద్దగయినాక కూడా వాళ్ళు కూడా అదే పొజిషన్‌కొచ్చేస్తారు. వాళ్ళని కూడా చిన్న పిల్లలాగా ట్రీట్ చేయాలి.
అవును.
అంతే కదా! ఇప్పుడు ఆహ్, ఆహ్, అది ఆ ఆ స్ట్రెంగ్త్ అనేది ఉండదు వాళ్ళలో. ఆ స్ట్రెంగ్త్ ఉండదు. బాడీ సపోర్ట్ చేయదు. హెల్త్ సపోర్ట్ చేయదు. చిన్నప్పుడు సేమ్ మనం అలాగే ఉంటాం. మన పనులు మనం చేసుకోలేం కదా! అప్పుడు ఎవరు చేశారు? మన పేరెంట్సే కదా చేసింది. సో, ఇప్పుడు మన పేరెంట్స్ మనకు పిల్లల్లాగా అన్నమాట. సో, అలా చూసుకోవాలి. అలా ఎవరు చూడట్లేదు. అలా చూడని వాళ్ళు నా దృష్టిలో మనుషులే కాదు. వేస్ట్. వాళ్ళు బ్రతికి వేస్ట్. ఎంత సంపాదించినా, ఎంత ఆస్తి సంపాదించినా, ఏం చేసినా ఒక అంటే నా భార్య, నా పిల్లలు మేము హ్యాపీగా ఉంటే చాలు అని అనుకుంటారు. షోకి చూపించడానికి సమాజంకి, ఫ్రెండ్స్‌కి పార్టీ అది ఇది.